రైతు సోదరులకు స్వాగతం. కృష్ణానదిలో వరద ఒక్కసారిగా పెరిగింది. ఆల్మట్టి నుంచి వస్తున్న అవుట్ఫ్లో నిలకడగా ఉన్న తుంగభద్ర నుంచి వరద ఒక్కసారిగా పెరిగింది. తుంగభద్ర నుంచి 1,66,000 క్యూసెక్కుల వరద సుంకేసులకు రిలీజ్ చేస్తున్నారు. సుంకేసుల నుంచి 1,58,000 క్యూసెక్కుల వరద శ్రీశైలంలో చేరుతా ఉంది. ఇక ఆల్మట్టి నుంచి ఇప్పుడు కూడా 2,96,000 క్యూసెక్కుల అవుట్ఫ్లో నారాయణపూర్కి వస్తూ ఉంది. నారాయణపూర్ నుంచి ఆ వరదంతా జూరాలకు చేరుతూ ఉంది. జూరాల నుంచి దాదాపుగా 2,96,000 క్యూసెక్కులు శ్రీశైలానికి చేరుతా ఉంది. మరోవైపు తుంగభద్ర నుంచి 1,60,000 పైగా క్యూసెక్కులు వరద వస్తూ ఉంది. మొత్తం మీద శ్రీశైలం డ్యాంకి 3,99,000 క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. అవుట్ఫ్లో మాత్రం 4,26,000 క్యూసెక్కులుగా ఉంది. డ్యామ్ పూర్తిగా నిండిపోయింది. 212 టీఎంసీలకు 212 టీఎంసీలు ఫ్లడ్ ఉంది. అందువల్ల ఇన్ఫ్లో కన్నా కూడా బయటికి వదిలే వాటరే ఎక్కువగా ఉంది. ఇక జల విద్యుత్ ద్వారా కూడా ఒక 60,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్ చేరుతా ఉంది. మొత్తం మీద నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శ్రీశైలం నుంచి 4,86,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. అంటే దాదాపు ప్రతిరోజు 36 టీఎంసీల వాటర్ నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. ఇప్పటికే నాగార్జున సాగర్లో 189 టీఎంసీల వాటర్ ఉంది. రేపు ఉదయం నాటికి అది 205 టీఎంసీలకు పెరిగే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ మొత్తం ట్యాంకు 312 టీఎంసీలకు గాను ఇప్పటికే 190 టీఎంసీలు దాటిపోయింది. రాబోయే 4 రోజుల్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తేసేందుకు అధికారులు సిద్ధమవుతా ఉన్నారు. 5వ తేదీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి గేట్లు ఎత్తి మరీ ఫ్లడ్ని కిందకి వదిలే పరిస్థితి రాబోతా ఉంది. రాబోయే కొద్ది గంటల్లో వరద ఎంత పెరగబోతా ఉంది, పులిచింతల ప్రాజెక్టుకి ఎప్పుడు నీళ్ళు వస్తాయి, ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడు చేరుకోబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. నాగార్జున సాగర్ లెఫ్ట్ రైట్ కెనాల్కి నీరు ఎప్పుడు విడుదల చేయబోతూ ఉన్నారు అనే విషయాలు కూడా మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.